హాయ్ అండి, welcome to గోదారమ్మాయి గోదారబ్బాయి. ఈరోజు నేను మీ ముందుకి గుమ్మడి చుక్క అనేటువంటి చేపను తీసుకొచ్చాను. ఇది మా కోనసీమ జిల్లాలో చాలా ఫేమస్ అయినటువంటి చేప. ఇది ఇది పండుగప్పని మించినటువంటి టేస్ట్ ఉంటుంది. అంటే పండుగప్ప టేస్ట్ ఉండదని కాదు, దాని టేస్ట్ దానిదే. అలాగే గుమ్మడి చుక్క టేస్ట్ గుమ్మడి చుక్కదే అనమాట. ఈ గుమ్మడి చుక్కలో ప్రత్యేకత ఏంటంటే మనకి ముళ్ళు పార్ట్ పార్ట్కి ఉండవన్నమాట. మిడిల్లో మాత్రమే పెద్ద ముళ్ళు అన్నది ఉంటుంది. నేను మీకు ఇప్పుడు అది చూపిస్తాను చూడండి. మిడిల్లో మనకి గుమ్మడి చుక్కలో సింగిల్ సెంటర్లో బోన్ ఒక్కటే మాత్రమే ఉంటుంది పొడుగ్గా. ఇక మిగిలిన పార్ట్ అంతా కూడా మనకి బోన్లెస్సే, మిగతాదంతా కూడా మనకి మాంసమే అనమాట. అదంతా మనం ఈజీగానే క్లీన్ చేసుకుని తినచ్చు. దీని వెయిట్ వచ్చి two point five five K G ఉంది చూడండి. వెయిట్ వేస్తున్నాం, టూ పాయింట్ ఫైవ్ కేజీ ఉంది ఒక చేప వచ్చి. ఇలాంటి చేపలు కనుక మీకు కావాలంటే మన యాప్లో ఆర్డర్ చేసేయండి. మీకు అనుకున్న టైంకి డెలివరీ వచ్చేది. అలాగే రుచి కూడా మర్చిపోలేని రకంగా ఉంటుంది. మా గోదావరి జిల్లాలో ఉండేటువంటి ఇంకా రకరకాల చేపలు, రొయ్యలు, పీతలు, నెత్తళ్ళు ఎన్నో రకాలైనటువంటి మీకు చూపిద్దాం అనుకుంటున్నాం. Thank you.